నమస్తే అందరికీ, welcome back to my channel. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి చపాతీ విత్ bendakayacurry. ఈ bendakayacurry జస్ట్ 10 మినిట్స్లో అయిపోద్ది. ఎలా చేయాలో చూద్దాం. నేనైతే పావు కేజీ బెండకాయలు అండ్ 10 to 15 పచ్చిమిర్చి అండ్ 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి జీలకర్ర అండ్ ఆవాలు వేసేసుకోవాలి. అవి కొంచెం చిటపటలు ఆడుతున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక 1 మినిట్ మగ్గేదాకా కలపాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న టీ స్పూన్ అంతా పసుపు వేసి కలిపేసుకున్న తర్వాత సేమ్ చిన్న టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కొంచెం మగ్గేదాకా కలిపేసుకోవాలి. ఇలా మగ్గినాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. బెండకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉండాలంటే మనం కట్ చేసే చాకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసి కట్ చేయాలంట. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేసేసుకొని అన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలా వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా మగ్గిపోయింది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు దీంట్లో, చాలా సింపుల్గా అయిపోద్ది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. నెక్స్ట్ చివర్లో ఇలా వేయించిన పల్లీలు వేసుకున్నా, మీకు ఇష్టమైతే వేసుకోండి, నాకైతే పల్లీలు చాలా ఇష్టం. మన bendakayacurry ready అయిపోయింది. Thanks for watching. Thank you. Bye.